కనిపించలేదా? కనికరమైన ఉండొద్దా? మీరు సినిమా హీరోలు ఎట్లయితారు? కనీసం మీతో నటించిన ఆర్టిస్ట్ని కూడా చూసుకోలేకపోతే మీరు బయట ప్రజలకు ఏం చేస్తారు? ఒక్క హీరోకైనా మానవత్వం ఉందా? బుద్ధి అయినా ఉండాలి కదా కొంచెమైనా. చెప్పుకోవడానికి పెద్ద పెద్ద హీరోలు కానీ అభిమానులు వెంటేసుకొని తిరగడం ఒక్కడే కానీ పేరుకే పెద్ద హీరోలు కానీ మీరు హీరోలు కాదు, బయట జీరోలు మాత్రం. మీరు సినిమాలో మాత్రమే హీరోల ఫోజులు ఇస్తారు కానీ బయట మీరు మొత్తం టోటల్ జీరోలు. ఎవరికైనా కొంచెమైనా చిత్తశుద్ధి ఉండాలి కదా. క్యారెక్టర్ ఆర్టిస్ట్ని ఆదుకోలేని వాళ్ళు మీరు అభిమానులని ప్రజల్ని ఏం ఆదుకుంటారు? సినిమా టికెట్లు మీ ఇష్టం వచ్చినట్టు సినిమా టికెట్లు పెంచుకోవడము, కోట్లు కోట్లు సంపాదించుకోవడము. మీకోసం అభిమానులు ఏం చేయాలి? సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు ఇంకా ఓ పెద్ద పెద్ద కటౌట్లు కట్టి మా దేవుడు, మా హీరో, మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని పెద్ద పెద్ద కటౌట్లు కట్టి పాలాభిషేకాలు చేసి తొడలు కొట్టుకొని కాలు చేతులు కోసుకొని చేతులు ఉన్న రక్తంతో బొట్లు పెడతారు. ఓ మా హీరో, మా హీరో, మా హీరో, మా హీరో గొప్ప అని. ఆ హీరోలు ఎక్కడ?